రుచిగా అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చేసుకోగలిగే తపాలా చెక్కలు ఆర్ సర్వపిండి ఎలా చేశానో చూసేయండి. చూసారు కదా ఎట్లా ఇవి ఈ పిండి ఇట్లా కలిపి ఇలా చేయటం ఎలానో చూసేయండి. మీ విలువైన కామెంట్లు పెట్టండి. ధన్యవాదం. Gayathri Sri matre namaha. ఇవన్నీ చూస్తున్నాను నేను. మీలో ఎవరైనా గెస్ చేయగలరా నేను ఏం చేస్తున్నానో? నేనే చెప్పేస్తున్నాను, మీరు కన్ఫ్యూజ్ కాకండి. ప్రజెంట్ ఇప్పుడు నేను ఇది రైస్ ఫ్లోర్ అండి, biyyampindi. తెలంగాణలో అయితే సర్వపిండి అంటారు, ఆంధ్రాలో అయితే తప్పాల చెక్కలు అంటారు. పేరు ఏదైనా కానీ ఇంగ్రీడియంట్ ఒకటే. అయితే నేను సొరకాయతో చేస్తున్నానండి, ఆనియన్ వేయట్లేదు. ఆనియన్ వేయకుండా చేసుకుంటే టూ త్రీ డేస్ అయినా బాగుంటాయండి, చద్దివాసన రాకుండా. అందుకని సొరకాయ, పచ్చిమిర్చి కారంకి అవసరము పచ్చిమిర్చి వేస్తున్నాను, నువ్వులు, అట్లనే శనగపప్పు కడిగి నానబెట్టుకున్నానండి. biyyampindi రక్తంలో షుగర్ పెంచుతుంది కదా, అదే శనగపప్పుతో కలిపి తింటే ఆ షుగర్ని పెరగనీదండి శనగపప్పు, శనగలు కానీ మంచిది. అందుకని శనగపప్పు వేసి చేసుకుంది. యాక్చువల్గా పల్లీలు వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు కానీ బట్ నేను శనగపప్పు నానబెట్టానండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇంకొంచెం నానినాక కలుపుకుందాము. ఈ లోపల మనము ఇంగ్రీడియంట్స్ వాటరు, పిండి, పచ్చిమిర్చి, salt ఇక ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు ఈ సొరకాయని కట్ చేసి మనం మిక్సీలో అయినా వేసుకోవచ్చు, వీలైతే తురుముకోవచ్చు. నేను ఈ ప్రిపరేషన్స్ అన్నీ మీకు చూపించడానికి ఫస్ట్ చెప్తున్నానండి. ఇప్పుడు మనము ఈ సొరకాయని పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకుందాము. హలో అండి, చూస్తున్నారు కదా, మిక్సీలో వేసుకుందాం అనుకున్నా, బట్ తురిమితే బాగుంటుందని తురుముకున్నా. ఏమన్నా గింజలు అక్కడక్కడ ఉంటే తీసేయండి, సో తీసేస్తే సరిపోతుంది. గింజలు ఎక్కడన్నా ఉంటే పంటికి తగలకుండా, ముది లేత గింజలు అయితే ఏం కాదండి, ముదిరినవైతేనే కొంచెం పంటికి తగులుతాయి కాబట్టి ఇష్టం లేని వాళ్ళు తీసేయచ్చు. నేనైతే చాలా వరకు తీసేసిన, ఎక్కడన్నా ఒకటి ఉన్న ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడైతే pachhimirchi pest చేసి పెట్టుకున్నాను, పేస్ట్ వేసేస్తున్నాను. అట్లనే నువ్వులు మనకి ఎన్ని ఎక్కువైనా పోసుకోవచ్చండి, ఇవి మనం తినటానికే కాబట్టి. మొత్తం దాదాపు కప్పులో ఒక చెంచానే ఉంచుకున్నా, మిగతావన్నీ వేసేసుకున్నాను. అట్లనే శనగపప్పు దాదాపు నానింది. మనం పిండి కలుపుకొని కొంచెంసేపు పక్కకి పెడతాం కదా, ఈ లోపల పూర్తిగా నానుతుంది. మనం నానబెట్టుకున్న పప్పు మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. అట్లనే జీలకర్ర వేసుకుంటున్నా అండి, మన టేస్ట్కి తగ్గట్టు, బాగా ఏం అవసరం లేదు, ఫ్లేవర్కి టేస్ట్కి అరుగుదలకు కూడా పనిచేస్తుంది కదా. అట్లనే తగినంత salt వేసుకుందామండి. మనకి తెలుస్తుంది కదా ఎంత పడుతుందో, దాన్ని బట్టి వేసుకోవచ్చు. తక్కువైనా తర్వాత మళ్ళీ కొంచెం కలుపుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకున్నాక అప్పుడు దీ ఈ నీళ్ళ తడి వస్తుంది కదండి, దానికి తగ్గట్టు ఎంత పిండి పడితే అంత కలుపుకోవచ్చు. లేదు కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే అప్పుడు కొద్దిగా వాటర్ కలుపుకునైనా మళ్ళీ కలుపుకోవచ్చు అండి, కొంచెం ఎక్కువ పిండి కలుపుకోవచ్చు. పసుపు అనేది ఆప్షనల్, మన ఇష్టము, కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే చిటికెడు వేసుకున్నాను. ఇట్లా పచ్చి కారం వేసుకుంటే కలర్ మంచిగా ఉంటుంది. ఇదొక కలరు, ఎర్ర కారం అయితే అదొక కలరు. ఇదైతే చక్కగా మనకిప్పుడు కొంచెం కొంచెం పిండి వేసుకొని ఎంత పడుతుందో అంతవరకు కలుపుకుందామండి. దీన్ని అంతా పూర్తిగా కలిపి మీకు ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇగో ఇప్పుడే ఇప్పుడు వేసినంత వరకు ఇదంతా పట్టేసిందండి, ఇంకా పడుతుంది, ఇంత పడుతుందండి. నిదానంగా కలుపుకుందాము. అంతా చక్కగా కలుపుకున్నామండి. ఉప్పు కూడా సరిపోయింది. అయితే కొత్తిమీర అండి, మనం మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు. అందుకని నా దగ్గర ఉన్నది అనవసరంగా ఫ్రిడ్జ్లో పెట్టినా ఎక్కువ రోజులు ఉండట్లేదు, కుళ్ళిపోతే. ఫ్రెష్గా ఉంది కాబట్టి కట్ చేసి కడిగి కట్ చేసి వేసుకుంటున్నానండి. అట్లనే కడిగి సన్నగా తుంచి పెట్టుకున్న కరివేపాకు, ఇది మా చెట్టుదేనండి. అవసరానికి చిన్న చెట్టు అయినా ఎప్పటికీ యూజ్ అవుతుంది. కొంచెం పెద్ద కుండీలో ఒక కరివేపాకు చెట్టు వేసుకుంటే ప్రతిదానికి బయటికి పోకుండా, కరివేపాకు కాస్ట్ తక్కువైనప్పటికీ మనం బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి కదండి, ఆ పని లేకుండా మన చేతి కిందనే ఉంటుందండి. ఇది వరకు పెరటి చెట్లని అందుకనే వాళ్ళు, ఇప్పుడు నాకు నేను కుండీలో పెట్టి దాదాపు నాలుగైదేళ్ళ నుంచి నా చేతి కింద చాలా హెల్ప్ఫుల్గా ఉందండి. అందుకే మీ అందరికీ చెప్తున్నా, ప్లేస్ లేకున్నా ఒక కుండీలో వేసుకోండి. కోతులు కూడా దీన్ని ఏం ఖరాబ్ చేయవు, అవి తినటానికి ఏం లేదు. కాకపోతే ఎప్పుడన్నా వచ్చి దానికి కోపం వస్తే విరిచేస్తుంది, కానీ అది చెట్టు మళ్ళీ చిగుళ్ళు వస్తుంది. మనకి ఎప్పటికీ ఉంటుందండి ఒక చెట్టు పెట్టుకుంటే. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. చూస్తున్నారు కానీ ఎవ్వరు ఎవ్వరికీ ఒక లైక్ చేయబుద్ధి కావట్లేదు, వ్యూస్ కూడా తక్కువే వస్తున్నాయి, ఒక కామెంట్ చేయట్లేదు. Please support me, మంచి వ్యూస్ తెప్పించండి, లైక్లు ఇవ్వండి, కామెంట్లు పెట్టండి. ఇదే మా నాకు మీరు చేసే గొప్ప సహాయం. చూసారు కదా, ఈ కరివేపాకు కొత్తిమీర కూడా దీంట్లో కలిపేసాము. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. పప్పు మనకి సగం సగం నానింది కదా, ఈ మిగతా తడిలో పీల్చుకొని చక్కగా నానే వరకు ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకుందాము. ముందే కనుక నానినట్టయితే వెంటనే చేసేసుకోవచ్చు, బట్ ఇది కొంచెం సగమే నానింది, అందుకే నేను కలిపేసి నానబెడదామని కలిపేశాను.
అండి. ఇప్పుడు మనం ఈ సర్వపిండిని, అదే తపాలా చెక్కలు అంటాం కదా, ఎట్లా పెట్టుకోవాలో చూద్దాము. మేము ఆంధ్రాలో ఉండి తెలంగాణలోకి వచ్చి సెటిల్ అయ్యాము. ఇక్కడికి వచ్చి కూడా చాలా ఏళ్ళైంది. మా పెద్దవాళ్ళ నుంచి అందరూ వచ్చి సెటిల్ అయిపోయారండి. అందుకని నాకు ఆ అలవాటుకి ఇక్కడ అక్కడ అక్కడ పెరిగిన అలవాటు, ఇక్కడ ఉన్న అలవాటుకి నాకు రెండు తెలుస్తాయి కాబట్టి ఒక్కోసారి ఆ బా అదే చెప్తాను, ఒక్కోసారి ఇదే చెప్తాను. మీ అలవాటును బట్టి మీరు అర్థం చేసుకోండి కొంచెము. అయితే ఇప్పుడు దీంట్లో నూనె అప్లై చేసాం కదా, కొంచెం నూనె వేసి అప్లై చేసుకొని ఒక ముద్ద తీసుకొని మనకి ఎంత పల్చగా కావాలా మందంగా కావాలా అనేది మన ఇష్టము. నేనైతే కొంచెం మరీ పల్చగా శనగపప్పు వేసాం కాబట్టి కొంచెం మందంగా వస్తాయి. ఆ శనగపప్పు కొంచెం లావుగా ఉంటుంది కదా, కొద్దిగా మందం వస్తుంది. కాబట్టి మనకి తగ్గట్టు మనం చిన్నగా నూనె చేయి చేసుకొని జరుపుకుంటూ ఇట్లా నూనె వేసుకొని చక్కగా నూనె చేయి అద్దుకొని జరుపుకుంటూ ఉంటే పల్చగా జరుగుతుందండి ఇది. పోతే నూనె చేయి చేసుకోకపోతే మాత్రం జరగదండి అంత తేలిగ్గా. చూసారా, అదే ముద్ద ఫస్ట్ కదలలేదు. అదే నూనె చేయబెట్టుకొని చేసుకుంటే చక్కగా మందం లేకుండా మొత్తానికే జరిగిందండి. మధ్య మధ్యలో హోల్స్ చేసుకోవాలండి. హోల్స్ చేసుకొని, ఎందుకంటే నూనె ఈక్వల్గా అంతా కాలటానికి యూజ్ అవుతుంది. ఈ హోల్స్లో నూనె నిలబడుతుంది. స్టవ్ వెలిగించుకున్నామండి. ఇది పెట్టుకున్నాము. పెట్టుకొని oil వేసుకున్నాము. స్టార్టింగ్ కొంచెం హైలో పెట్టుకొని కొద్దిగా ఫ్లేమ్ పెట్టుకొని, ఎందుకంటే కొంచెం వేడి కాలేదు కదా, అందుకని కొంచెం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత కొంచెం స్లో చేసుకొని కాల్చుకోవాలండి, తొందరనే అయిపోతాయి. ఏదైనా వెడల్పాటి మందమున్న గిన్నెల్లో పెట్టుకుంటే మంచిగా కాలుతాయండి. అయితే ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి బాగానే వస్తాయి. నేను ఇంతకు ముందు కూడా చాలాసార్లు ఇట్లనే చేశా కాబట్టి మీకు ఇదే నాన్ స్టిక్లో చేసుకో రావేమో అనుకున్న వాళ్ళకు కూడా డౌట్ లేకుండా చేసుకోవచ్చు. ఇదైతే తోముకోవడానికి కూడా ఎక్కువ అండుకోకుండా బాగుంటుందండి. ఇప్పుడైతే దీని మీద మూత పెట్టుకుందాము. ఒక టూ మినిట్స్ కాలినాక చూద్దాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఎంతవరకు. చూసారు కదా, మంచిగా చక్కగా కాలింది. దీన్ని ఇప్పుడు తీసేసుకుందామండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు ఈ తపాల చెక్క అనేది. చాలా రుచి, ఒంటికి బలం. ఇట్లా టైంపాస్గా నములుతూ తినటానికి, ఈవినింగ్ స్నాక్కి, మార్నింగ్ టిఫిన్కి అన్నిటికీ పనిచేస్తుందండి. పిల్లలు ఏదన్నా చిరుతిళ్ళు అడిగినా కానీ అప్పటికప్పుడు చేసి పెట్టడానికి ఇట్లా వెజిటబుల్తో సహా తింటారు కదా, ఇంకా బాగుంటుందండి. అయితే నేను ఆనియన్ వేసుకోలేదు, వెజిటబుల్ వేసా కాబట్టి.
మీరు కావాలంటే అప్పటికప్పుడు తినేది ఉంటే వెజిటబుల్ నిలవబెట్టకుండా ఒకటి రెండు రోజులు అప్పటికప్పుడు తినేది ఉంటే వెజిటబుల్ కూడా వేసుకోవచ్చండి. ఇట్లానే సేమ్ ఇక మిగతా అన్నీ కూడా కొంచెం నూనె చేయి చేసుకొని అంతా సర్దుకొని ఇట్లా మిగతావన్నీ కూడా కాల్చుకోవాలండి. నూనె వేస్తేనే పిండి ముందుకు చక్కగా జరుగుతుందండి. సెకండ్ది కూడా కాలిందండి. ఇట్లా అయితే సరిపోతుంది. ఇట్లా ఎర్రగా వెనక పక్క చూసారు కదా, ఇట్లా రోస్టెడ్గా కాలింది. వేడి మీద పెట్టా కదా, ఫస్ట్ది వచ్చినట్టు జరపటానికి వేడి మీద ఇట్లా అయిపోగానే బంద్ చేసుకొని మళ్ళీ ఆ వేడి మీదనే పెడతాం కదా, అందుకని కొంచెం జరగటానికి కాలుతూ ఉంటుంది కాబట్టి మనకి ఇబ్బందిగా ఉంటుంది. అయినప్పటికి కూడా అట్లనే జాగ్రత్తగా పెట్టుకుంటూ ఉండాలండి. కాకుంటే ఇంకో బౌల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది కాలుతోందంటే మీకు ఎలా చేతైతే అట్లా పెట్టుకోండి. కాలుతోంది అనుకుంటే వేరే దాంట్లో రెండు పెట్టుకొని ఒకటి చల్లారినాక ఒకటి పెట్టుకోవచ్చు, లేదంటే ఒక దాంట్లోనే నిదానంగా పెట్టుకోవచ్చు. ఎట్లయినా సరే ఈ తపాలా చెక్కలు అనేవి ఈజీగా చేసుకోవచ్చండి. చూశారు కదా నేను ఎట్లా చేశానో, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నేనైతే ప్రస్తుతానికి ఒక టూనే పెట్టానండి, ఎందుకంటే మిగతా పిండి ఇగో చాలా ఉందండి. బట్ ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని నాకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు మరీ ముందే అన్నీ చేసి పెట్టుకోవటం ఎందుకని చెయ్యలేదండి. మీకు చూపించటం కోసమే ఈ రెండు చేశాను ఇప్పుడు ప్రజెంట్. ధన్యవాదాలు.